నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? Welcome to my channel Maa inti sangathulu. ఏంటి అనుకుంటున్నాను నేను మీ ముందుకు ఎందుకు వచ్చానని అనుకుంటున్నారా? అదేనండి, రేపే మహాశివరాత్రి, చాలా పవిత్రమైన రోజు. రేపు మీరు ఎలా జరుపుకుంటున్నారు మహాశివరాత్రి, ఎలా చేస్తున్నారు, మీతో కొంచెం మనసిప్పి మాట్లాడాలని మీ ముందుకు వచ్చానండి. అదేనండి, మహాపవిత్రమైన రోజు మహాశివరాత్రి. మనకి చీకటి, ఎన్నో చీకట్లు ఉంటాయి కదండి మన జీవితంలో, ఎన్నో సుఖ దుఃఖాలు అన్నీ ఉంటాయి. కానీ ఆ రోజు, ఆ మహాశివరాత్రి రోజు నాడు చక్కగా మనస్సుతో ప్రశాంతంగా చక్కగా అభిషేకం చేస్తూ దేవాలయాలకు వెళ్ళి దర్శనాలు చేసుకుంటూ చక్కగా మనం రోజు ఆ రోజంతా చక్కగా శివస్మరణ చేసుకుంటూ మనం చక్కగా ఆ రోజంతా గడుపుతాం కదండి. అలాగే ఉపవాసాలతో ఉంటారు, అలాగే జాగరం చేస్తారు, చక్కగా హోమాలు చేస్తారు. అలాగే ఈనాటి రోజు ఏంటంటే ఈ మన శివరాత్రి ప్రత్యక్షత ఏంటంటే శివపార్వతుల కళ్యాణం కూడా చేస్తా అంటే సీతారామ కళ్యాణ సారీ అండి, శివపార్వతుల కళ్యాణం కూడా ఈ శివరాత్రి రోజు చేయడం వల్ల శివరాత్రి అని పేరు వచ్చింది అంటారు. అలాగే ఇంకా కొన్ని పురాణాలను అవుతాయి ఏంటంటే లింగ రూపంగా శివుడు ఉద్భవించాడని కూడా కొన్ని పురాణాల్లో వింటూనే ఉంటామండి. అలాగే మనకి శివరాత్రి రోజు చూసారా, మనకి ఎందుకంటే మహా పాల సముద్రంలో చిలుకుతుంటే మనకి అన్నీ వస్తుంటాయి కండి. రాక్షసులు దేవతలు ఇద్దరు బాగా మనకి ఒక ఏదో అంటారండి, చిలుకుతుంటారు కదా. ఆ చిలుకుతున్నప్పుడు లక్ష్మీదేవి వస్తే విష్ణుమూర్తికి, వినాయకుడు వస్తే లక్ష్మికి, అలా అలా చిలుకుతుంటే ఒకటి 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 వస్తుంది కదండి. అలా వస్తున్నప్పుడు విషం కూడా వస్తుందండి. ఆ విషం ఎవరు తాగుతారు, ఎవరికి కావాలి అనేసి అంటే మహాదేవాది దేవుడు అండి అతను. ఆ దేవాదేవుడు లోకం కోసం అతనే తాగుతారండి. ఆ తాగి గొంతులోని ఇక్కడ చూస్తే నీలంగా మనకి కనిపిస్తుంది కదా, మన ఫోటో రూపంలో ఫోటోలో చూస్తుంటాం. ఈ గొంతులని ఇక్కడ లోపలికి వెళ్ళకుండా ఇక్కడ ఉంచుకుంటాడండి ఆ శివుడు, ఆ దేవాది దేవుడు. ఆ ఉంచుకోవడం వల్ల ఆ రోజు అందరూ అతనికి దగ్గర, ఎందుకంటే విషం అంటే చాలా పవర్ఫుల్ కదండి. ఆ విషం అనేది అతను మూర్చపోతారన్నమాట శివుడు. ఆ మూర్చిపోయినప్పుడు అందరు దేవతలందరూ రాత్రంతా జాగరం చేసి ఆ శివ మొక్కుతూ ఆ దగ్గరే ఉంటారండి. అందుకే శివరాత్రి పేరు కూడా వచ్చిందని అంటారండి. అది ఎంత నిజమో ఎంత అబద్ధం కాదు కానండి, అంటే పురాణాల్లో ఉన్నాయి, అందుకే నేను కూడా చెప్పాను. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. అలాగే రోజంతా మనకి ఈ పవిత్రమైన రోజు అండి, రోజంతా చక్కగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ జపం చేసుకుంటూ చక్కగా మనం అభిషేకం, ఇంట్లో చిన్న లింగం, అందరింట్లో ప్రతి ఇంట్లో శివలింగం ఉంటుందండి. శివలింగం లేనిదే ఇల్లు ఇల్లు కాదని అంటారు. అందుకే అంటే నా దగ్గర ఉంది పెద్ద శివలింగం అండి. అంటే ఉంచచ్చు ఉంచకూడదు అని ఎంతమంది అనుకుంటారు, కానీ ఉంచొచ్చండి. ఎందుకంటే మా గురువు గారు మాకు ఇచ్చారు. అది వచ్చి నుంచి మాకు చాలా మంచి అనుభవాలు, మంచి శుభాలు జరిగాయండి. మాకేమి నష్టాలు గట్టా రాలేదు. అలాగని నేను మహా నైవేద్యాలు పెట్టి నేను పూజ అంటే నైవేద్యాలు పెట్టనండి. ఏదో నాకు శ్రద్ధ కలిగి పండు, కాయ, అలాగే పంచదార అది ఉంటే రోజు నేను నీళ్ళు జలాభిషేకం చేస్తానండి ప్రత్యేకించి రోజుల్లో. అలాగే ఇప్పుడు మన కార్తీక మాసంలో వస్తుంది, రోజు రోజు జలాభిషేకం చేస్తానండి. శివుడికి ఇన్ని రకాలతో నాకు అభిషేకం చేయండి అని చెప్పడండి. కొంచెం అంటే అల్ప సంతుష్టి, అతను ఎంత పిసిరేసిన సంతుష్టి పడిపోతాడనమాట. జలం పోసిన ఓం నమః శివాయ భక్తితో చేసిన భోళాశంకరుడు మనకి జలం వేసిన చల ఓం నమః శివాయ అంటే అంత సంతుష్టి పడిపోయి మనకి వరాలు ఇచ్చిస్తాడండి. అందుకే నేను ఎప్పుడూ జలాభిషేకం చేస్తాను. అలాగే ప్రత్యక్ష రోజులో, అలాగే శివరాత్రి రోజు అయితే నేను పంచామృతతో చేస్తానండి. అలాగే నేను ఇది పాలాభిషేకం చేసుకుంటాను. అలాగే మూడు పూట్ల నేను అభిషేకం చేసుకుంటానండి. ఉదయాన్నే నేను మాకు బాబా విగ్రహం ఉంది కదండి, ఆ బాబా విగ్రహానికి అలాగే శివుడికి నేను అభిషేకం చేసుకుంటానండి. మళ్ళీ సాయంత్రం ప్రదోష వేళ అంటే శివుడికి చాలా ఇష్టం అండి సాయంత్రం పూట. అప్పుడు నేను మళ్ళీ ఇంకా ఉంటే పాలతో అభిషేకం చేసుకుంటాను, లేదంటే జలాభిషేకం చేసుకుంటాను. చక్కగా మనకు దొరుకుతే బిల్వపత్రాలతో చక్కగా అభిషేకం చేసుకొని అష్టోత్తరం చదువుకొని, అలా రుద్రాభిషేకం అదే అండి. మనకి నందూరి శ్రీనివాసరావు గారు ఒక మనకి అభిషేకం మంత్రం ఇచ్చారు కదండి. మనకి వేదాల్లో రుద్రాభిషేకంలో కొన్ని తీసి శ్లోకాల రూపంగా మనకి ఇచ్చారు కదా, అది నేను పెట్టుకొని చక్కగా చేసుకుంటానండి. మా గురుగారు చెప్పిన మంత్ర జపం చేసుకుంటూ చేసుకుంటానండి. తర్వాత రాత్రి 12 గంటలకి లింగోద్భవ కాలంలో కూడా నేను అభిషేకం చేసుకొని అన్నీ చేసుకున్న తర్వాత అప్పుడు నేను పడుకుంటానండి. జాగరం కూడా చేయలేను నేను. ఆ 12:30 దాకా జాగరం ఉండి ఉపవాసం కూడా నేను పెద్దగా చేయలేనండి. అంటే ఎందుకంటే ఉపవాసం కూడా కటిక ఉపవాసం ఉండలేను, పళ్ళు పొలాలు తిని కూడా ఉండలేను నేను. నేనంటే అన్నం తినండి, అన్నం తినకుండా టిఫిన్ అయినా తింటాను, లేదంటే కొంచెం సగ్గుబియ్యం నానేసుకొని పళ్ళు ఏవైనా ఉంటే ఫ్రూట్స్ అవి వేసుకొని పెరుగు అవి వేసుకొని తింటానండి. నా వీళ్ళు బట్టి నా ఆరోగ్యం పరిస్థితి బట్టి నేను చేస్తాను. అదే మీరు కూడా అనండి, ఎప్పుడైనా సరే ఉన్నవాళ్ళు మనకి ఆరోగ్యం సహకరిస్తుంది, ఉండగలం. చిన్నపిల్లలు లాంటి వాళ్ళైతే అదేనండి, ఒక 40 30+ లోపల ఉన్న వాళ్ళందరూ చేసుకోవచ్చు అండి. అంటే ఆరోగ్య సమస్య లేనప్పుడు చేసుకోవచ్చు. అలాగని ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు చేయరు. కానీ మా అత్తగారండి 85 ఏళ్ళు ఆవిడ కటిగా ఉపవాసం ఉంటారండి. ఆవిడకి ఆరోగ్యం సహకరిస్తుంది, వయసు వచ్చినా ఆవిడ వండుకోగలరు. కానీ నాకు 50+, కానీ నేను ఉండలేను. అదేనండి, ఒక్కొక్కరి శరీర తత్వం బట్టి ఒక్కొక్కరు చేస్తారు. మీరు కూడా ఆరోగ్యం సహకరిస్తే ఉపవాసం ఉండండి, లేదంటే ఏదో పళ్ళు పలారం తింటూ, ఏదో టిఫిను మితహారం తింటూ చేయండి. ఎవరికి మనకి ఎవరు చెడు మనం కోరుకోకుండా, చక్క చెడు మాట్లాడకుండా, ఎవరికి విమర్శించకుండా, ఎవరికి నిందించకుండా, ఎప్పుడు ఓం నమఃశివాయ మంత్రం జపించుకుంటూ రోజంతా చక్క కోవిల దర్శనాలు చేసుకుంటూ అభిషేకాలు చేసుకుంటూ గడపాలండి శివరాత్రి రోజు. మీరు కూడా అలా చేస్తారని నేను అనుకుంటున్నాను. మీరు ఏ గుళ్ళకి వెళ్ళారు, అలాగే ఎన్ని దర్శనాలు చేసుకున్నారు, అభిషేకాలు చేసుకున్నారు, లేదా కొంతమంది రుద్రాభిషేకాలు చేసుకుంటారండి, చక్కగా రుద్ర అలా చేసుకున్నారా లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? నేను ఇలా చేసుకుంటానండి. మీకు అయితే నేను లైవ్లోకి సాయంత్రం వేళ లైవ్కి నేను డైరెక్ట్గా లైవ్లోకి అభిషేకం చూపిస్తానండి. ప్లీజ్ అందరూ సహకరించండి, అందరూ జాయిన్ అవ్వండి, మీ అభిప్రాయాలు ఏవో చెప్పండి. మీరు కూడా మీరు కోవిలికి వెళ్ళి సాయంత్రం దర్శించుకోలేమంటే నేను లైవ్ పెట్టిన ఆ లింగానికి, ఎందుకంటే అది సిద్ధగురు ఇచ్చిన శివలింగం అండి, చాలా పవర్ఫుల్ లింగం అది. నేను అనుకున్నా కాదు, చాలా పవర్ఫుల్ ఉంటుంది. మా లింగంలో రోజు అభిషేకం చేస్తాం కాబట్టి, అంటే మా శిష్యులందరి ఇంట్లోనూ ఉన్నాయండి. మా గురుగారి శిష్యులు అందరూ ఇంట్లోనే శివలింగం ఉంటుంది. అందరికీ ప్రత్యేక పవర్ ఉంటుందండి ఆ శివలింగాల్లో. అనుకున్నది కోరిందే ఇస్తాడు ఆ భోళాశంకరుడు. నేను ప్రత్యేకంగా కోవిలికి ఎప్పుడు వెళ్ళండి, ఎక్కువ అంటే ప్రత్యేకమైన రోజులు కోవిలికి వెళ్తాను. కానీ నేను ఇంట్లోనే అన్నీ చేసుకుంటానండి. ఇల్లే నేను దేవాలయంగా చేసుకుంటూ ఉంటానండి. ప్రత్యేకంగా ఈ అడవిలో జనాల్లోని కుక్కిరిసి తిక్కిరిసి వెళ్ళి ప్రమాదాలు కొని తీసుకొచ్చుకొని చేయనండి. ఇంట్లోనే ప్రశాంతగా నామస్మరణ చేసుకుంటూ చేసుకుంటాను. మీరు ఎలా జరుపుకున్నారు శివరాత్రి ఏంటని మీరు కూడా చెప్పండి. ఓకేనండి, నమస్తే. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మీరు మళ్ళీ కొత్త వీడియోతో మేము మీకు వస్తానండి. ఏమైనా నేను చెప్పే దాంట్లో తప్పులున్నా చేసినా క్షమించండి. ఓకేనండి.